నమస్తే అండి మీ పేరు నా పేరు విజయలక్ష్మి అండి జగన్ గారి పరిపాలన ఎలా ఉంది ఈసారి మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి అమరావతి ప్రజలు జగన్ గారి పరిపాలన మెచ్చారా లేకుంటే వ్యతిరేకంగా ఉన్నారా నేను జగన్ గారికి సపోర్ట్ అండి ఎందుకంటే నా నాకైతే బాగుంది నేను విన్నది కూడా మంచిగానే ఉంది ఇప్పుడు జగన్ గారి వల్ల జరిగిన సంక్షేమ పథకాలు మీకు ఏమైంది అండి నాకు అమ్మఒడి వచ్చింది మళ్ళీ మా పాపకి అమ్మ దీవెన వస్తుంది ఆ శాంక్షన్ అయింది మళ్ళీ నాకు రేషన్ కార్డు పెన్షను స్థలం కూడా వచ్చింది నాకైతే బాగానే ఉంది లాక్డౌన్లో కూడా నాకు చాలా హెల్ప్ అయింది జగన్ అన్న గారి డాక్రా గ్రూప్కి సంబంధించి రుణమాఫీ డబ్బులు వేశారు నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది ఇప్పుడు ఎవరు ఇవ్వలేదు నాకు ఈ డబ్బులు నాకు అకౌంట్లో పడేసరికి ఆ టైంలో నాకు చాలా హ్యాపీగా ఉంది మళ్ళీ మళ్ళీ ఇప్పుడు టీడీపీ వైపు ఉంటారా ప్రజలు ఇక్కడ అమరావతి ప్రజలు వైసీపీ వైపు ఉంటారా ఇప్పుడు మీరు మాట్లాడదాన్ని బట్టి అంటే నా అంటే నాకు సంబంధించి నేను వైసీపీనే అని నేను వింటున్నాను అంటే అదే మీ సర్కిల్ వరకు అయితే వింటున్నారు మీరు వైసీపీనే వైసీపీ సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి వెచ్చెస్ చెప్పమంటే ఏం చెప్తారు నేను నాకైతే లేదండి నాకు మంచి చెప్పమంటే చెప్తాను కానీ అది అయితే నాకు తెలియదు అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నాకు ఎట్లీస్ రేషన్ కార్డు కూడా లేదండి నేను ఇదిగో ఈ మాటే నేను చెప్పాను అంటే ఒక రేషన్ కార్డు కోసం నేను చాలా ఇబ్బంది పడ్డాను తిరిగి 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 అప్లై చేయడానికి పోతే తర్వాత నాకు తెలిసిన అక్కడ వేయరు బ్లైండ్ అండి ఆవిడ ఇన్ని పేపర్ చూపించింది ఒక రేషన్ కార్డ్ లేకపోవడం ఏంటని నేను చాలా బాధపడ్డాను తర్వాత నాకు జగన్ గారు పరిపాలన రేషన్ కార్డు వచ్చింది పెన్సిల్ షాంప్ అయింది స్థలం వచ్చింది అమ్మఒస్తుంది డోతా ఇది వస్తుంది అంతకుముందు ఇంకోటి ప్లస్ అండి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దొంగ ఏలు మొదలు దొంగ చేయించేవాడు నాకు కూడా తెలియదు మా అత్తయ్య గారు ఆమె తీసేసుకునేది జగన్ గారు ఏంది డైరెక్ట్గా అకౌంట్ నాకు అది చాలా హెల్ప్ఫుల్ అయింది మళ్ళీ మన ఓన్స్ అంతగా ఉండాలి వేరే దొంగలకైతే ఒప్పుకోరైనా పై నుంచి ఆర్డర్ పెట్టాడు అది ఒకటి బాగా నచ్చింది మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదండి ఆ అమౌంట్ కోసం లీటర్లు తీసుకోవచ్చు అంటే ఇంకా జరుగుతున్నాయి వింటున్నాను లీటర్లు తీసుకుంటారు లేదా అందరు పంచుకుంటారు సీసీ లోన్ అని అదని దాని తెలియకుండా తీసుకుంటారు మాకేం తెలియదు కదండి అలా జరుగుతున్నాయి జగన్ గారు దాంట్లో ఏంటంటే ఓను ఒరిజినల్ సంతకం ఉండాలి ఒరిజినల్ అది అనేది అంతా కూడా ఓన్గా పెట్టేశాడు ఎవరి అకౌంట్లో వేస్తున్నాడు వేసేస్తున్నాడు అంతకుముందు అసలు లోన్ ఎంత తీసుకున్నారు ఎంత కడుతున్నారో కూడా మాకు తెలియదు తెలీదు అసలు ఫ్రీగా ఎప్పుడు ఇచ్చాడో కూడా తెలియదు ఆయన పశు కుంకలు డబ్బులు అని ఇచ్చాడు లీడర్లకు ఇచ్చేసాడు అప్పుడేమవుతుంది అత్తగారు వాళ్ళు లేకపోతే కోడలే అత్తగారి మీద అర్జున్ అట్లా తీసేసుకొని లీడర్ల దగ్గర తీసుకొని మీరు చెప్పొద్దు నేను కడతాను డబ్బులు అని చెప్పేసి ఆమె తీసేసుకోవటం అయింది అప్పుడేముంది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఏం ఉపయోగం వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు దొంగ సంతకాలు వచ్చినాయి కదండి నేను తర్వాత లీడర్ని అడిగేదాన్ని అదేంటి నా పేరు మీద ఏంటి రుణమాఫీ డబ్బులు ఏంటి వాళ్ళు చెప్పుకుంటున్నారు వచ్చినాయి అంటే ఏం నీకు రాలేదు నువ్వు తీసుకున్నావు లోను నీకు రాలేదు అనేవాళ్ళు ఇప్పుడేం సొంతంగా నేను నా పేరు మీద అయితే లోరీ ఇవ్వండి లేత వద్దు జగన్ గారు కూడా నాకు మా లాంటి వాళ్ళు అనుకూలంగా మాకు ఎవరి అకౌంట్లో వాళ్ళకి వేశారు చాలా హ్యాపీగా ఉంది అలా చేస్తున్నారని నేనైతే ఫస్ట్ నుంచి జగన్ అందరి వ్యతిరేకం ఏం లేదు నాకు అన్నీ అయితే నాకు నేను విన్నది మంచిది నేను నాకు జరిగింది కూడా మంచిదే అవునండి మరి అంతే కదా ఇప్పుడు నేను చెప్పాను మాములుగా నాకు జరిగిన రెండు విషయాలు చెప్పాయి ఇలాంటివి ఎంతమందికి హెల్ప్ఫుల్ అవుతుంది ఇప్పుడు పశువుకుని డబ్బులు అనేసాడు పదివేలు అప్పుడు నాకు చాలా అమౌంట్ అవసరం కానీ మత్తగారు తీసేసుకున్నారు లీడర్కి ఇచ్చాడు ఆ సంతకం పెట్టేసేసి దొంగ సంతకం లీడర్కి ఇచ్చేశారు ఆ పదివేలు అత్తగారు తీసుకున్నారు మరి నేను వేరే చోట నా చౌలి అమ్ముక నాకు అవసరానికి నేను ఆ సిచ్యువేషన్ అనుభవించా ఒకటి బయట వాళ్ళది కూడా నేనే అనుభవించా మరి నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు మరి ప్రతి ఒక్కరు చెప్పలేము కదా బయట నాకు ఇలా జరిగింది మా ఇంట్లో ఇలా అని చెప్పం కదా మరి తెలియని వాళ్ళు ఎంతమంది అదండి నాకైతే జగన్ గారు వల్ల నాకు మంచిదే కానీ ఉపయోగమే కానీ చెడు అయితే లేదు హెల్ప్ఫుల్గానే ఉంది నాకైతే రావాలని అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్ అది అది ఖచ్చితంగా వస్తుందండి నేనైతే అదే కోరుకుంటున్నాను అది